Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు నేను ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. స్పెషల్ ఏంటి అంటే, మనం మన తక్కువ బడ్జెట్లో, అంటే మనకున్న బడ్జెట్లోనే మన దగ్గర ఉన్న శారీస్ని ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అన్నది నేను ఈ వీడియోలో చూపించాలని అనుకుంటున్నాను. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్లయితే నా శారీ కలెక్షన్ చూపించాను కదా, ప్లెయిన్ శారీస్. అందులో బ్లాక్ శారీ చూపించాను. ఆ శారీని నేను మదర్ అండ్ కిడ్కి ఎలా డిజైన్ చేశాను అన్నది ఈ వీడియోలో చూపించాలని అనుకుంటున్నాను. ఫస్ట్ నేను మొత్తం శారీని ఫుల్ సర్కిల్ లెహెంగా కింద స్టిచ్ చేశానండి. ఆ లెహెంగా చూపిస్తాను ఫస్ట్ మీకు ఇప్పుడు. ఈ లెహెంగా అండి, చూడండి, మొత్తం ప్లెయిన్ జార్జెట్ ఇది. మీకు ఇది చూసినట్టయితే నా శారీస్లో చూపించాను. మొత్తం నేను ఫుల్ గేరే పెట్టి, అంటే మొత్తం ఫుల్ సర్కిల్ 9 మీటర్స్ గేరాతో నేను ఈ లెహెంగాని అనేది డిజైన్ చేశానండి. మొత్తం శారీ ఎంత ఉందో అంతా నేను ఓన్లీ లెహెంగా ఒక్కటే స్టిచ్ చేశాను. చూడండి, కింద ఇట్లా బార్డర్ వచ్చింది. ఇవి రియల్ మిర్రర్స్ అండి. ఈ రియల్ మిర్రర్స్ బార్డర్ని నేను మొత్తం కింద బార్డర్లా వేశాను. చూడండి, ఇలా ఉంది, మొత్తం అంతా ఫుల్ గేరాతో ఉంది. ఈ రియల్ మిర్రర్స్ దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. లోపల ఇలా లైనింగ్ వేసాను, లోపల ఇలా కాటన్ లైనింగ్ వేసానండి. పైన ఇలా నార్మల్ వేస్ట్ బ్యాండ్ టైప్లో వేసి సైడ్ ఇక్కడ ఇలా జిప్ అనేది ఇచ్చాను. సైడ్ జిప్ ఇచ్చి ఈ నాడా పెట్టానండి. దీనివల్ల ఏంటంటే మనం ఇలా అడ్జస్ట్ చేసుకొని కూడా నాట్ వేసుకోవచ్చు. ఈ శారీ నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఈ శారీ 750 రూపీస్ అండి. నేను ఈ బార్డర్ కూడా రాదు మనకి 750 రూపీస్కి మొత్తం శారీ వచ్చింది. ఈ శారీని ఇలా ఫుల్గా లెహంగా కింద, అంటే గాగ్రా కింద స్టిచ్ చేశాను. దీనిపైకి మ్యాచింగ్ బ్లౌజ్ నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. నేను ఇలా బ్లాక్లో తీసుకున్నానండి. దీనిపైన ఇలా వెల్వెట్ పైన ఇట్లా చమ్కీస్ వర్క్ ఉంది చూడండి. వెల్వెట్ పైన బోట్ నెక్ అండి, ఇది హై నెక్. బ్యాక్ సైడ్ ఇట్లా డీప్ నెక్కే ఉంది. డీప్ నెక్ ఉండి బ్యాక్స్ హూక్స్ ఉన్నాయి. ఇట్లా back deep neck, back deep ఉందండి. ఫ్రంట్ ఇలా హై నెక్. ఇది నేను ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ పెట్టాను. ఏంటి ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఎలా అయ్యిందని ఆలోచిస్తున్నారా? అది కూడా మీకు చెప్తాను, ఈ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ని నేను హాఫ్ హ్యాండ్స్ కింద స్టిచ్ చేసుకున్నాను, అంటే ఇక్కడ వరకు కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నానండి.
ఈ బ్లౌజ్ నాకు 300 రూపీస్కి వచ్చింది. ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ విత్ స్టిచ్చింగ్తో వచ్చిందండి, ఫ్యాబ్రిక్ కాదు. నాకు ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా నచ్చింది. చూడండి, వెల్వెట్ పైన వచ్చింది. ఈ బ్లౌజ్ వల్ల ఆ గాగ్రాకి బాగా grand look కూడా వచ్చింది. దీనిపైకి రెడ్ బార్డర్ ఉంది కదా, దీనిపైకి మనం కట్ వర్క్ దుపట్టాస్ అవి తీసుకుంటే మినిమమ్ తక్కువలో తక్కువ చూసుకుంటే 600 అబోనే ఉంటాయి. నేను ఇంకా అంత బడ్జెట్ పెట్టకూడదు అని ఇది నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. చూడండి, ఇట్లా ప్లెయిన్ నెట్ పైన ఇలా చిన్న చిన్న చమ్కీస్ ఉన్నాయి. అంటే అక్కడ మిర్రర్స్ సిల్వర్ కలర్లో ఉన్నాయి, అందుకే నేను దీనిపైన సిల్వర్ కలర్ చమ్కీస్ తీసుకున్నాను. ఆ దుప్పట్టా కూడా ఏంటంటే ప్లెయిన్ నెట్ తీసుకున్నానండి. ఫస్ట్ నేను ఇలా సిల్వర్ కలర్ బుట్టి ఉన్న ప్లెయిన్ నెట్ తీసుకున్నాను. మనకి ఈ net metre 120 rupees, metre 110 or 120 rupees. 2.5 metres అంటే 225 మీటర్స్తో మనకి దుపట్టా అయిపోతుంది కాబట్టి నాకు 250 రూపీస్ కలా నాకు ఇది వచ్చేసింది, ఈ నెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసింది. దీనికి నేను ఒక 70 రూపీస్ పెట్టి లేస్ తీసుకున్నానండి. చూడండి, బ్లాక్ కలర్ లేస్, ఆ రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా బ్లాక్ కలర్ లేస్ తీసుకొని నేను మొత్తం ఆల్ ఓవర్ దుపట్టా అంతా 4 సైడ్స్ ఇట్లా లేస్ అనేది డిజైన్ స్టిచ్ చేశాను. దీనివల్ల ఏంటంటే నాకు 320 రూపీస్కి మొత్తం ఈ దుపట్టా అనేది వచ్చేసింది. అంటే విత్ బార్డర్తో. కట్ వర్క్ ఇది ఎలా అన్నా మనకి 600 అట్లా ఉంటుంది కాబట్టి నేను దీన్ని ఇట్లా డిజైన్ చేశాను. చూడండి, ఇది బ్లౌజ్, ఇది dupatta and this is lehenga. ఇవి మూడు నేను శారీతో డిజైన్ చేశాను. ఇప్పుడు వీటి ప్రైస్ వస్తే ఈ శారీ నాకు 750 రూపీస్కి శారీ అండి. 750 rupees plus dupatta 300 plus blouse 300, మొత్తం నాకు 1300కి ఒక డ్రెస్ అనేది అయిపోయింది. అది కూడా చాలా గ్రాండ్గా ఉండే హాఫ్ శారీ అయ్యింది. నేను ఇప్పుడు మదర్ అండ్ కిడ్ కాంబినేషన్ అన్నాను కదా, హన్వికి ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో. నేను మీకు ముందు చెప్పినట్టు full sleeves blouse order పెట్టానండి. నేను మీషోలో పెట్టాను. నేను వేసుకునే అంటే నేను చాలా తక్కువ బ్లౌజ్లో ఫుల్ హ్యాండ్స్ కానీ ఎల్బో లెంత్ కానీ నేను వాడనని మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. నాకేంటో కొంచెం నచ్చదు, బ్లౌజెస్లో నచ్చదు. ఫ్రాక్స్ డ్రెస్సెస్కి నేను 3/4 అన్ని ఫుల్ స్లీవ్స్ అన్నీ వాడతాను. ఒకసారి ట్రై చేద్దాంలే అన్నట్టు నేను ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ఆర్డర్ పెట్టాను. కానీ వేసుకుంటే నాకు అంత నచ్చలేదండి. దాన్ని హాఫ్ హ్యాండ్స్గా డిజైన్ చేసి ఇక్కడ వరకు ఉన్న హ్యాండ్స్కి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ ఫ్యాబ్రిక్తో అంటే రెండు చేతులకి ఉన్న ఆ ఫ్యాబ్రిక్ని హన్వీకి టాప్గా యూజ్ చేశాను. చూడండి, టాప్ హన్వికి టాప్ పార్ట్ ఏంటంటే నా ఫుల్ హ్యాండ్స్లో కట్ చేసిన ఫ్యాబ్రిక్ని నేను ఇట్లా టాప్కి స్టిచ్ చేశాను. ఇది ఒక ప్లెయిన్ నెట్ అండి. ప్లెయిన్ నెట్ నాకు 55 రూపీస్ ఉంది. 2 మీటర్స్ తీసుకొని మొత్తం ఈ 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఇలా డిజైన్ చేశాను. అంటే 110 రూపీస్కి నాకు నెట్ వచ్చేసింది. ఈ పైన ఫ్యాబ్రిక్ అయితే ఇక నా బ్లౌజ్లో ఫ్యాబ్రికే. మొత్తం ఈ ఫ్రాక్కి నేను 150 రూపీస్ యూజ్ చేసి ఇంత మంచి డిజైనర్ ఫ్రాక్ని డిజైన్ చేశాను. అది కూడా మదర్ అండ్ కిడ్ కాంబినేషన్. అంటే నాది హన్విది ఇద్దరిది కలిపి 1500లో ఇంత గ్రాండ్గా ఉండే లెహెంగా అండ్ ఫ్రాక్ని నేను డిజైన్ చేశానండి. అయినా మనము ఎక్కువ రేట్ పెడితేనే మంచిగా కనిపిస్తుంది అని కాదు, మన దగ్గర ఉన్న నాలెడ్జ్తో మనం ఎలా రీయూజ్ చేయొచ్చు, దాని నుంచి మనం ఎలా గ్రాండ్ లుక్ తెప్పించుకోవచ్చు అన్నది కూడా ఒక ఐడియా ఉంటుంది అని నేను మీకోసం ఈ వీడియో చేశానండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని ఎందుకు పనికిరాదు అని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎంత చిన్న ఫ్యాబ్రిక్నైనా మనం చాలా బాగా యూజ్ చేయొచ్చు అనే ఒక ఐడియా చెప్పడం కోసం నేను ఈ వీడియో చేశానండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.